Good afternoon children.
Good afternoon madam.
ఈరోజు మనము క్లాస్లో సబ్ట్రాక్షన్ నేర్చుకోబోతున్నాం. సబ్ట్రాక్షన్ అంటే తెలుగులో తీసివేత అని అర్థం. తీసివేత, ఆ? తీసివేత అన్నమాట. దాన్ని ఇంగ్లీష్లో సబ్ట్రాక్షన్ అంటారు. మరి సబ్ట్రాక్షన్కి గుర్తు ఏంటో తెలుసా మీకు? సింబల్, సబ్ట్రాక్షన్ సింబల్ ఏంటో తెలుసా? ఇది. దీన్ని సబ్ట్రాక్షన్ సింబల్ మైనస్ అంటారు. ఏమంటారు?
Minus.
Minus, minus అంటారు అనమాట. అంటే మనకున్న వస్తువుల నుంచి కొన్ని ఎవరికైనా మనం ఇచ్చేసాం అనుకోండి, తీసేసాం కదా, ఉన్న దాంట్లో నుంచి కొంత తీసేసాం. ఆ తీసివేతని మనము మైనస్ గుర్తుతో సూచించాలి. సబ్ట్రాక్షన్ అంటే ఏంటి? తీసివేత. అయితే ఇక్కడ subtraction of one digit number from three digit numbers. ఒక వన్ డిజిట్ నెంబర్ని త్రీ డిజిట్ నెంబర్స్లో నుంచి మనం ఈరోజు తీసేయడం ఎలా సబ్ట్రాక్ట్ చేయాలో నేర్చుకుందాం, సరేనా? చూడండి, ఇది ఫోర్ ఏ ప్లేస్లో ఉంది?
Ones.
Ones ప్లేస్లో ఉంది. వెరీ గుడ్. టూ ఏ ప్లేస్లో ఉంది?
Tens.
Tens, tens ప్లేస్లో ఉంది. మరి వన్ ఏ ప్లేస్లో ఉంది?
Hundred.
Hundreds ప్లేస్లో ఉంది. మరి ఇప్పుడు మనం సబ్ట్రాక్ట్ చేయాల్సింది ఏంటి?
One.
One. One ఏ ప్లేస్లో ఉంది?
Four.
ఆ, ఏ ఏ ప్లేస్లో ఉంది? వన్స్ ప్లేస్, Once ప్లేస్లో ఉంది.
Ones.
Very good. ఇప్పుడు first ones place, tens place, hundreds place. మనం సబ్ట్రాక్ట్ చేయాల్సింది వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి వన్స్ ప్లేస్లో ఉన్న త్రీ డిజిట్ నెంబర్స్లో నుంచి వన్ డిజిట్ నెంబర్ని మనం సబ్ట్రాక్ట్ చేయాలి. ఫోర్లో నుంచి వన్ని సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత?
Three.
Three. Very good. Three ఇక్కడ మనం వేసుకోవాలి, ఓకేనా? ఈ త్రీని మనం పొరపాటున ఇక్కడ లేకపోతే ఇక్కడ ఎట్లా ఎలా వేస్తాం, అలా వేయకూడదు. కరెక్ట్గా ఎక్కడైతే మనం సబ్ట్రాక్ట్ చేసామో అక్కడే వేసుకోవాలి. త్రీ. ఇక్కడ మనం తీసివే సబ్ట్రాక్ట్ చేయడానికి ఏమైనా ఉన్నాయా? ఏం లేనప్పుడు ఏం చేయాలి?
కింద వేసుకోవాలి.
దాన్ని దించుకోవాలి. Very good. ఇక్కడ హండ్రెడ్స్లో ఏమైనా తీసేయాల్సింది ఉందా?
లేదు.
లేదు కాబట్టి ఏం చేయాలి?
కింద వేసుకోవాలి.
తీసేసుకోవాలి. సో వన్ ట్వంటీ ఫోర్లో నుంచి వన్ డిజిట్ వన్ డిజిట్ని తీసేస్తే ఎంత వస్తుంది?
Three.
One twenty three.
Three.
One twenty three ఇది ఆన్సర్ అనమాట. ఇప్పుడు ఈ ప్రాబ్లం చూద్దామా ఇప్పుడు మళ్ళా? ఇప్పుడు సెవెన్ ఏ ప్లేస్లో ఉంది?
Ones.
Once. ఇది సిక్స్ ఏ ప్లేస్లో ఉంది?
Tens.
Tens. Three ఏ ప్లేస్లో ఉంది?
Hundred.
Hundreds ప్లేస్లో ఉంది. ఇప్పుడు మనము వన్ డిజిట్ తీసేయాల్సిన వన్ డిజిట్ ఏంటి దీంట్లో? ఇక్కడ Three.
Three.
త్రీని మనము సబ్ట్రాక్ట్ చేయాలి. సో సెవెన్లో నుంచి త్రీని సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత? సెవెన్లో నుంచి త్రీని సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత చెప్పండి? సెవెన్ ఫింగర్స్ తీసుకొని ఫోర్ ఫింగర్స్, త్రీ ఫింగర్స్ని మనం ఫోల్డ్ చేస్తే ఎన్ని వచ్చాయి?
Four.
Four వచ్చాయి. Very good. ఆ ఫోర్ని మనం ఎక్కడ వేసుకోవాలి? ఇక్కడ వేయాలా, ఇక్కడ వేయాలా? వన్స్ ప్లేస్లో వేసుకోవాలి. సో సిక్స్లో నుంచి ఏమైనా సబ్ట్రాక్ట్ చేయాల్సినవి ఉన్నాయా? లేవు.
లేవు.
లేవు కాబట్టి యాజ్ it ఈస్గా మనము చేసుకుంటాము.
సిక్స్.
మరి త్రీ హండ్రెడ్ స్పేస్లో ఉన్న త్రీలో నుంచి హండ్రెడ్స్ ఏమైనా తీసేయాల్సి ఉన్నాయా?
లేవు.
లేవు కదా. అప్పుడు ఏం చేయాలి?
కింద వేసుకో.
యాజ్ ఈజ్గా మనము వేసేసుకుంటాము. సో త్రీ సిక్స్టీ సెవెన్లో నుంచి వన్ డిజిట్ నెంబర్ త్రీని తీసేస్తే ఎంత వస్తుంది? Three hundred and sixty four.
Sixty four.
Very good. ఇప్పుడు ఇది చూద్దాం. ఇక్కడ ఎంత ఉంది నెంబర్? ఎంత పైన ఇచ్చిన నెంబర్ ఎంత? Four hundred and forty nine.
Four nine
Nine. మనము వన్ డిజిట్ నెంబర్ ఏమి సబ్ట్రాక్ట్ చేయాలి?
six
సిక్స్ని తీసేయాలి. Very good. ఇప్పుడు వన్ సిక్స్ ఏ ప్లేస్లో ఉంది?
one
One place. Nine ఏ ప్లేస్లో ఉంది?
one
one place ఉంది. సో నైన్లో నుంచి సబ్ ఎంత సబ్ట్రాక్ట్ చేయాలి మనం?
six.
సిక్స్ని సబ్ట్రాక్ట్ చేయాలి. మరి నైన్ ఫింగర్స్ తీసుకొని సిక్స్ ఫింగర్స్ని సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత ఉంది? ఎన్ని నెంబర్స్? ఎంత ఉంది నెంబరు? త్రీ ఉంది కదా. త్రీని మనము ఇక్కడ వేసుకుంటాం. మరి ఫోర్లో టెన్ స్పేస్లో ఉన్న ఫోర్లో నుంచి తీసేయాల్సింది ఏమన్నా ఉందా? సబ్ట్రాక్ట్ చేయాల్సింది ఉందా?
లేదు.
లేదు కాబట్టి ఏం చేయాలి?
ఫోర్ కింద
ఫోర్ యాజ్ టీజ్గా వేసేసుకుంటాం. మరి హండ్రెడ్ స్పేస్లో ఉన్న నెంబర్లో కింద ఏమైనా సబ్ట్రాక్ట్ చేయాల్సింది ఉందా? లేదు కాబట్టి ఏం చేయాలి?
లేదు. ఫోర్
ఫోర్ని యాజ్ టీజ్గా మనం వేసేసుకుంటాం.
కింద వేసుకోవాలి.
సో ఫోర్ హండ్రెడ్ అండ్ forty నైన్లో నుంచి సిక్స్ని సబ్ట్రాక్ట్ చేస్తే ఆన్సర్ ఎంత? Four hundred four hundred and forty three forty three.
Three three nine three four hundred forty three.
Very good. ఇలాగా త్రీ డిజిట్ నెంబర్స్లో నుంచి వన్ డిజిట్ నెంబర్ని తీసేయాలంటే ఇలా మనము సబ్ట్రాక్ట్ చేయాలి. అర్థమైంది ఎలా చేయాలో? అర్థమైందమ్మా? సో మీకు ఒక నేను ప్రాబ్లం ఇస్తాను, మీరు చేద్దరు. ఓకేనా? రెహమాన్, ఇక్కడ నైన్ ట్వంటీ ఫోర్లో నుంచి త్రీని సబ్ట్రాక్ట్ చేయమ్మా.
ఫోర్లో నుంచి త్రీని తీసి వన్,
వేసే.
టూలో నుంచి తీయటానికి ఏం లేదుగా, టూ ఏడు వేసుకోవాలి.
Very good,
nine నుంచి తీయటానికి ఏం లేదు, నైన్ వేసి వేసుకోవాలి.
very good. So nine twenty ఫోర్లో నుంచి త్రీ తీసేస్తే ఎంత? Nine twenty nine twenty one.
Nine
Very good, well done. Emmanuel, eight hundred and సిక్స్టీన్లో నుంచి ఫైవ్ సబ్ట్రాక్ట్ చేయమ్మా.
సిక్స్లో నుంచి ఫైవ్ తీస్తే వన్, వన్ దించుకోవడానికి ఏం లేదు కాబట్టి
తీ సబ్ట్రాక్ట్ చేయడానికి ఏం లేదు కాబట్టి వన్ వేసేసుకుంటావు.
వన్
Very good.
ఏడు కూడా ఏం లేదు కాబట్టి ఏడు దించేసి
సబ్ట్రాక్ట్ చేయాల్సిన చేయడానికి ఏమీ లేదు కాబట్టి మనం ఆ నెంబర్ని హై హండ్రెడ్లో హండ్రెడ్ స్పేస్లో ఉన్న ఎయిట్ని యాజ్ టీజ్గా వేసేసుకుంటాం.
eight
ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు చదువు.
eight
ఎయిట్ సిక్స్టీన్ మైనస్ ఫైవ్ ఎంత?
eight eleven eight eight eleven.
Eleven. Very good. Eight eleven. Very good. Super super. Claps కొట్టమ్మా. రెహమాన్, నీకు అక్కడ త్రీ డిజిట్ నెంబర్ ఇచ్చాను. నువ్వేం చేయాలంటే త్రీ డిజిట్ నెంబర్స్లో నుంచి వన్ డిజిట్ని సబ్ట్రాక్ట్ చేయాలి. చేయమ్మా.
సెవెన్లో నుంచి ఫోర్ తీయాలి, త్రీ ఉండిద్ది.
సబ్ట్రాక్ట్ చేయాలి. వెయ్యి.
త్రీ త్రీలోంచి తీస్తానికి ఏం లేదు.
సబ్ట్రాక్ట్ చేయడానికి ఏమీ లేదు.
సబ్స్ట్రాక్షన్ వేస్తానికి ఏం లేదు. త్రీ త్రీ వేయాలి.
అప్పుడు ఏం చేయాలి? వేసేయి.
సిక్స్లోంచి సబ్ట్రాక్ట్ హండ్రెడ్
సిక్స్ ఏ ప్లేస్లో ఉంది నాకు అది చెప్పు. హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది. ఓకే, అది చెప్పాలి. హండ్రెడ్స్ ప్లేస్లో ఉన్న సిక్స్లో నుంచి తీసేయడానికి హండ్రెడ్స్ ఏమీ లేవు కాబట్టి ఏం చేస్తున్నాం మనం?
సిక్స్ కింద
వేసేసుకుంటాం. ఇప్పుడు చెప్పు, సిక్స్ థర్టీ సెవెన్లో నుంచి
సిక్స్
సిక్స్ థర్టీ సెవెన్లో నుంచి ఫోర్ సబ్ట్రాక్ట్ చేస్తే six hundred thirty.
six hundred thirty three
Very good. Next next problem చేసేసి
సిక్స్లోంచి సిక్స్ తీసేస్తే జీరో.
రాసేయి.
ఫైవ్లోంచి
ఫైవ్ ఏ ప్లేస్లో ఉంది?
టెన్స్.
టెన్స్ ప్లేస్లో ఉంది. మరి సబ్ట్రాక్ట్ చేయడానికి ఏమన్నా ఉందా? మరి ఏం చేయాలి అప్పుడు?
లేదు. ఫైవ్ కింద వేసేసుకోవాలి.
వేసేసుకో. Very good. ఇప్పుడు నువ్వు ప్లేస్ మార్చకూడదు, కరెక్ట్గా ఆ ప్లేస్ వాల్యూకి ఎదురుగానే వేసుకోవాలి. నువ్వు పక్కకు వచ్చింది ఫైవ్, సరి చేసుకో. స్ట్రైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఎయిట్ ఏ ప్లేస్లో ఉంది?
హండ్రెడ్.
హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది.
హండ్రెడ్లో ఏం లేదు, కింద వేసేసుకోవాలి.
వేసేసుకో. ఎయిట్ ఫిఫ్టీ సిక్స్లో నుంచి సిక్స్ తీసేస్తే ఎంత?
Eight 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 hundred fifty.
Very good. ఇమి త్రీ ఇమి త్రీ డిజిట్ నెంబర్స్లో నుంచి వన్ డిజిట్ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలి కదా. సో ప్రాబ్లమ్స్ మనం practice చేసాము. నీకు ఇచ్చిన ఆ రెండు ప్రాబ్లమ్స్ చేసేసేయమ్మా.
వన్స్ ప్లేస్లో సెవెన్ ఉంది కాబట్టి నైన్లో నుంచి సెవెన్ తీస్తే టూ.
వెరీ గుడ్ అమ్మా.
ఫైవ్ ప్లేస్లో
టెన్స్ ప్లేస్లో
టెన్స్ టెన్స్ ప్లేస్లో వేస్తాకి ఏం లేదు కాబట్టి ఫైవ్
సబ్ట్రాక్ట్ చేయడానికి ఏమీ లేదు కాబట్టి ఏం చేస్తాం మనం?
ఫైవ్ కిందకి తీసేసుకోవాలి.
వేసేసుకుంటాం. Very good.
సిక్స్లో కూడా ఏం హండ్రెడ్
సిక్స్ ఏ ప్లేస్లో ఉంది? హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది. సబ్ట్రాక్ట్ చేయడానికి ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు కాబట్టి సిక్స్ కింద వేసేసుకో.
ఓకే, అప్పుడు యాజ్ ఈజ్గా ఆ నెంబర్ని మనము వేసుకుంటాం. సో సిక్స్ ఫిఫ్టీ నైన్లో నుంచి సెవెన్ సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత?
Six hundred fifty two.
Very good, very good, super. Next problem చేయమ్మా.
నైన్లో నుంచి ఎయిట్ తీసేస్తే వన్ మిగిలింది.
ఫోర్ నుంచి ఏం తీస్తే లేదు కాబట్టి ఏ ఫోర్ దించేసుకోవాలి. సెవెన్లో కూడా ఏం లేదు కాబట్టి సెవెన్ దించేసుకోవాలి.
సో మనం ఈ నెంబర్ని వెరీ గుడ్, చాలా చక్కగా చేసావు. మనం ఇప్పుడు ఏం చేసాము? సబ్ట్రాక్షన్ చేసామా, ఎడిషన్ చేసామా?
సబ్ట్రాక్ట్.
సబ్ట్రాక్షన్ చేసాం. వెరీ గుడ్. అర్థమైందా నీకు ప్రాబ్లం ఎలా చేయాలో?
అర్థం.
ఓకే, ఇప్పుడు మనము ఈరోజు మనం నేర్చుకున్న లెసన్ ఏంటి? Three D subtraction.
subtract.
Three digit నెంబర్స్లో నుంచి వన్ డిజిట్ని ఎలా సబ్ట్రాక్ట్ చేయాలో మనం నేర్చుకున్నాం కదా. Very good.